నమస్కారం, వినుకొండ న్యూస్కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు. సాఫ్ట్వేర్ పోటీల్లో సత్తా చాటిన వినుకొండ విద్యార్థి పవన్, బంగారు పతకం సాధించిన జట్టు. నాసిరకం విత్తనాలు అమ్మిన కంపెనీలపై చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శి ఉలవలపూడి రాము డిమాండ్. హ్యాండ్ రైటింగ్ కాంపిటీషన్లలో ప్రతిభ చాటిన వినుకొండ విద్యార్థి, రాష్ట్ర స్థాయిలో మూడో స్థానం సాధించిన బత్తుల రాజశ్రీ. వినుకొండ పట్టణం క్రిస్టియన్ పాలెంకి చెందిన జి పవన్ సాఫ్ట్ బాల్ పోటీల్లో బంగారు పతకాన్ని సాధించారు. ధనలక్ష్మి కాలేజీ ఆఫ్ ఫిజికల్ ఎడ్యుకేషన్ కళాశాలలో ఎంపీఈడి సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థి జి పవన్ ఆచార్య నాగార్జున యూనివర్సిటీ వారు ఆర్వీఆర్ జేసీ ఇంజనీరింగ్ కళాశాలలో చోడవరంలో ఈ నెల 18న ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఈ టోర్నమెంట్ లో నాగార్జున యూనివర్సిటీ కింద ఉన్న అన్ని డిగ్రీ, పీజీ కళాశాలలు పాల్గొనగా, ఇందులో ధనలక్ష్మి కాలేజ్ ఆఫ్ ఫిజికల్ ఎడ్యుకేషన్ వారు ఈ టోర్నమెంట్ లో బంగారు పతకం సాధించారు. ఈ కాలేజ్ టీం నుండి వినుకొండకు చెందిన విద్యార్థి జి పవన్ కెప్టెన్ గా వ్యవహరించి బంగారు పతకాన్ని సాధించారు. వినుకొండలో 23 ఆదివారం సాయంత్రం 6 గంటలకు సర్దార్ షాహిద్ భగవత్ సింగ్ 94వ వర్ధంతి సందర్భంగా వినుకొండలో కొవ్వొత్తులతో నిరసన ప్రదర్శన నిర్వహించనున్నట్లు వినుకొండ పట్టణ కార్యదర్శి షేక్ ఫిరోజ్ పిలుపునిచ్చారు. ఏనుపాలెం రోడ్లోని సిపిఐ ఎంఎల్ లిబరేషన్ పార్టీ కార్యాలయం వద్ద నుంచి నిరసన ర్యాలీ ప్రారంభం అవుతుందని కార్మికులు, విద్యార్థులు, సిపిఐ ఎంఎల్ పార్టీ నాయకులు, పట్టణ ఆటో కార్మికులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరారు. దేశం కోసం ప్రాణాలు అర్పించిన యువ కిశోరం సర్దార్ భగత్ సింగ్, రాజ్ గురు, సుఖదేవ్ అని ఆయన అన్నారు. పల్నాడు జిల్లాలో నాసిరకం మొక్కజొన్న విత్తనాలు అమ్మిన కంపెనీలపై ప్రభుత్వం చర్యలు తీసుకుని రైతులకు న్యాయం చేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శి ఉలవలపూడి రాము డిమాండ్ చేశారు. ఈపూరు మండలం కొచ్చెర్ల గ్రామంలో నందిని మొక్కజొన్న విత్తనాలను సాగు చేసి నష్టపోయిన రైతులను పరామర్శించి పంటలను పరిశీలించారు. రైతులను మోసం చేసే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, వ్యవసాయ రంగాన్ని కాపాడాలని కోరారు.
అందరికీ నమస్కారం అండి. పల్నాడు జిల్లా ఈపూరు మండలం కొచ్చెర్ల గ్రామంలో నంది కంపెనీ మొక్కజొన్న వారు ఈ కొచ్చెర్ల, అంగలూరు అనేక ప్రాంతాల్లో మా యొక్క నంది కంపెనీ విత్తనాలు గిన మీరు సాగు చేస్తే ఇవి ఎకరానికి 20 క్వింటాలు దిగుబడి వస్తుందని, దీనికి ఎటువంటి ఖర్చులు ఉండవని, ఖర్చులు కూడా మేమే పెడతామని, ఆ తర్వాత కూడా మేమే కొంటాము, 20 క్వింటాల వరకు మీకు ఎటువంటి కూడా పూర్తి బాధ్యత మేమే తీసుకుంటామని గురుప్రసాద్ అనే వ్యక్తి ఇక్కడ ఒప్పిచర్ల వ్యక్తి ఇక్కడికి వచ్చి ఆ నంది కంపెనీ రిప్రజెంట్గా చెప్పడం జరిగింది. చెప్తే ఇక్కడ రైతులందరూ కూడా అతను నమ్మి ఏదైతే నంది కంపెనీ మొక్కజొన్నని ఇక్కడ సాగు చేయడం జరిగింది. అయితే ఈ విత్తనాల్లో కొంత లోపం ఉండటం ద్వారా ఈ విత్తనాలు వేసిన చోట వాళ్ళు చెప్పిన 20 క్వింటాలు దిగుబడి రాలేదు. ఒక్కో చోట అసలు పండల, కొన్ని చోట్ల పండితే 3 క్వింటాలు, 4 క్వింటాలు, 5 క్వింటాలు, 6 క్వింటాలు, 7 క్వింటాలే పండినాయి. ఇప్పుడు ఏమడుగుతున్నారు రైతులంటే, అయ్యా మేము నిన్ను నమ్మి ఇవాళ కష్టకాలంలో మేము నీ మాటకు గౌరవం ఇచ్చి నువ్వు చెప్పిన విత్తనాలని మేము సాగు చేశాము. మీరు చెప్పిన రేటు ప్రకారం ఎకరాకి 20 క్వింటాలు, కింటాకి 3,500 చొప్పున 70,000 రూపాయలు మీరు ఇస్తామన్నారు కాబట్టి మీరు ఇవ్వండి అని రైతులు అడిగితే, కాదు నీ లోపం ఉంది, అది ఉందని సాగులు చెప్తున్నారు. ఏదైతే ఇక్కడ మధ్యవర్తిగా వచ్చి వీళ్ళ చేత ఈ మొక్కజొన్న సాగు చేపించిన గురుప్రసాద్ ఒప్పిచెల్ల సంబంధించిన వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తి అయితే ఒక దశలో మీరు ఏం చేస్తారో చేసుకోండి అనే పరిస్థితి. మిమ్మల్ని వచ్చి రైతులు అడగల, అయ్యా మీ విత్తనాలు మేము వేస్తామని. అసలు మీ విత్తనాలు ఇక్కడ తీసుకొచ్చి ఏపించడానికి మీరు అసలు గవర్నమెంట్ సర్టిఫై ఉందా? గవర్నమెంట్ సర్టిఫై లేకుండా మీరు ఈ విధంగా విత్తనాలు ఇచ్చి రైతుల్ని మోసం చేయటం ఇది న్యాయమా? మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, మీరు చెప్పిన మాట ప్రకారం 3 క్వింటాలైనా 5 క్వింటాలైనా 20 క్వింటాలు 3,500 చొప్పున 70,000 రూపాయలకి కొనుగోలు చేయాల్సిందే. ఇది కాకుండా కటింగ్ ఛార్జీ 14,000 అంటున్నారు. కటింగ్ ఛార్జీ 14,000 ఇచ్చే పరిస్థితి రైతు లేదు. రైతునే మీరు ఇగో కోసి వేయండి అంటే కటింగ్ వాళ్ళు వాళ్ళ భార్య భర్త అది వాళ్ళ ఇంట్లో పిల్లలతోటో కటింగ్ చేసుకుంటే 14,000 రూపాయలు ఒక ఎకరాకి మొక్కజొన్న కోపించుకునే పరిస్థితి రైతు లేదు. ఈ పల్నాడు జిల్లాని టార్గెట్ చేసి గురజాల నియోజకవర్గంలో కూడా టాటా కంపెనీ ఒకటి, ఐటీసీ కంపెనీ వాళ్ళు కూడా ఇదే విధంగా నమ్మబలికి అక్కడ రైతులకి 30 నుండి 40 క్వింటాలు దిగుబడి వస్తుందని 3,300 రూపాయల కాడి మేము కొనుగోలు చేస్తామని చెప్పి అక్కడ కూడా 10 క్వింటాలు, 5 క్వింటాలు, 6 క్వింటాలు, 8 క్వింటాలు, 12 క్వింటాలు పైన పరిస్థితి. ఈ విధంగా రైతులు మోసం చేస్తుంటే అసలు ఎవరు కూడా రైతులు పట్టించుకోపోతుంటే ఇవాళ రైతులు ఎవరికి చెప్పుకోవాలని మేము ఈ ప్రభుత్వాన్ని కానీ ప్రభుత్వ అధికారులు కానీ మేము క్వశ్చన్ చేస్తున్నాం. ఇవాళ రైతులకి ఈ విధంగా దగా పడుతుంటే మన పక్క మండలంలో బొల్లాపల్లి మండలంలో తేజ రకాలు మిర్చి అని చెప్పి పచ్చిమిర్చి వెరైటీ ఇస్తే ఆ రైతులందరూ గగ్గోలు పెట్టుకొని ఎస్పీ గారి దగ్గర, కలెక్టర్ గారి దగ్గర పోయి, అయ్యా మాకు ఈ విత్తనాల్లో లోపం జరిగిందంటే ఆ విత్తనాల్ని సైంటిస్ట్ దగ్గర పంపించి సైంటిస్టులు కూడా ఇది లోపం ఉంది అని చెప్పినప్పటికి కూడా వాళ్ళ గోడు వినేవాళ్ళు లేకపోతే అరిసి అరిసి అలిసిపోయి పడుకున్నారు బొల్లాపల్లి మండలంలో. ఈ విధంగా రైతులు దగా చేస్తుంటే అసలు రైతులు వ్యవసాయం చేయటానికి ఎందుకు ముందుకు రావాలని కూడా నేను రైతుల పక్షాన ప్రభుత్వాలను అడుగుతున్నా. మీరు చెప్తున్నారు రైతులను రాజు చేస్తామని, ఎక్కడ రాజు అవుతున్నాడు? ఇవాళ కూలి ఏ రకంలో ఉందో ఒకసారి ఆలోచించండి. ఇవాళ మిర్చికి వస్తే ఒక కూలి, పొగాకు తీస్తే ఒక కూలి, ఇన్ని రకాల కూలి. ఇవాళ ఒక రైతు వెళ్ళి ఒక మేస్త్రి దగ్గరికి, కూలీ దగ్గరికి వెళ్ళి, అమ్మా ఇవాళ మా చేలో పొగాకు కొయ్యాలి, ఇరవాలి అంటే, పొగాకు గుచ్చాలంటే మాకు 700 రూపాయలు కూలి అయ్యా అని చెబుతున్నారు. సరే 700కైనా రాండి 10 మంది అని చెబితే రేపొద్దున ఆయన పనికి వస్తారని నమ్మకం లేదు. ఈయన పోయి 800 ఇస్తానంటే 800 కూలికి పోయే పరిస్థితి దాప్రవిస్తే ఇక రైతు ఎక్కడ రాజు అవుతాడని నేను ఈ ప్రభుత్వాలను అడుగుతున్నా. అసలు రైతులు ఎక్కడ పట్టించుకుంటున్నారని ఈ ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అడుగుతున్నా. మీరు రైతులు రాజు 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 అన్నారు. ఏడ రైతు రాజు? ఎలక్షన్ అప్పుడు ఓట్లు వేయడానికే రైతు రాజు, ఎలక్షన్ తర్వాత దేనికి పనికిరాని పరిస్థితిలో రైతు ఇవాళ రైతు కుటుంబాల్లో పిల్లల్ని ఇవ్వడానికి కూడా ఆలోచించే పరిస్థితి, రైతు అని చెప్పుకునే పరిస్థితి. ఇక్కడైనా ప్రభుత్వాలు ఆలోచించి రైతుల్ని దగా పడకుండా రైతులకి తన పంటను తన స్వేచ్ఛగా అమ్ముకునే విధంగా రైతులు మార్కెట్ యార్డ్లలో కొనుగోలు సెంటర్లు పెట్టి గిట్టుబాటు ధరకి ఏదైతే గిట్టుబాటు ధర ఉంటుందో ఆ రైతుకు లాభసాటిగా కొనే విధంగా ప్రభుత్వాలు ఆలోచించాలని, ఇకనైనా ఈ కొద్ది మంది రైతులను కూడా మనం కాపాడుకోలేకపోతే రైతులు కూడా కూలీగా పోతే చాలు, భార్యాభర్త ప్రతి రోజు 1400 వచ్చే 1600 వచ్చే పరిస్థితి ఉందని రైతులు కూడా వలస కూలీలు అయ్యే పరిస్థితి ఉంటుంది. రైతు ఆటో కార్మికుడు అయ్యే పరిస్థితి ఉంటుంది. రైతు భవన నిర్మాణ కార్మికుడు అయ్యే పరిస్థితి ఉంటుంది. అప్పుడు కానీ అమెరికా నుంచి బియ్యాన్ని, చైనా నుంచి ఇంకోటి, ఇప్పుడు మనం ఏదైనా కార్లు కొనాలంటే పక్క దేశాల నుంచి ఎగుమతులు చేసుకున్నట్టు బియ్యం ఒక చాటు నుంచి, గోధుమలు ఒక చాటు నుంచి, పామాయిల్ ఒక చాటు నుంచి, ఇంకోటి భవిష్యత్తులో దిగుమతులు చేసుకొని 500 రూపాయలు బియ్యం అమ్మినా, 1000 రూపాయలు కందిపప్పు అమ్మినా ఆశ్చర్యం పడాల్సిన అవసరం లేదని వెంటనే ఈ గురుప్రసాద్ అనే అతన్ని పోలీసులు అరెస్ట్ చేసి రైతులు చిన్న చూపు చూసి రైతులు తక్కువగా మాట్లాడితే మాత్రం రైతు సంఘంగా ఆయనకు బుద్ధి చెప్పాల్సి వస్తుంది. అయితే కంపెనీ వాళ్ళు ఒక మాట చెప్పడం జరిగింది. మేము జరిగింది జరిగిందండి, ఒక 50,000 రూపాయలు ఎకరాకి మా పెట్టుబడి పోను ఇస్తా ఉన్నారు. కటింగ్ ఛార్జీ విషయం కూడా మాట్లాడాము. మాట్లాడితే వాళ్ళు ఒక 10,000 14,000 రూపాయల నుంచి 5,000 రూపాయలు మినహాయింపిస్తూ ఉన్నారు. ఎమ్మటే 3 క్వింటాలైనా 5 క్వింటాలైనా 6 క్వింటాలైనా వాళ్ళందరికీ కూడా ఎకరాకింత అని ఇస్తామంటున్నారు. ఈ మాటకిన ఉల్లంఘిస్తే కంపెనీ వాళ్ళ మీద కూడా క్రిమినల్ కేసులు కట్టి వాళ్ళు చెప్పిన 70,000 రూపాయలు ఇచ్చేదాకా కూడా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శిగా రైతుల పక్షాన ఉండి రైతులకు న్యాయం జరిగేంత వరకు కూడా పోరాడతామని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ప్రభుత్వాన్ని మాత్రం రైతుల్ని పట్టించుకోమని.
స్థానిక నరసరావుపేట రోడ్డులోని గంగేని ఫంక్షన్ హాల్లో గీతమ్స్ విద్యా సంస్థల వారి గ్రాడ్యుయేషన్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గీతమ్స్ విద్యా సంస్థల correspondent Malapati Kotireddy, municipal commissioner Subhash Chandrabose, AGP Muppala Gnaneswararao, ZP co option సభ్యులు Gundala Svenom, municipal standing committee councillor Nakka Ramanarao, PV Suresh Babu హాజరయ్యారు. ముందుగా అతిథుల చేతుల మీదుగా చిన్నారులకు సర్టిఫికెట్ల ప్రదానోత్సవం చేసి బహుమతులు అందజేశారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ చిన్నారులు క్రమశిక్షణతో ఉంటూ చక్కగా చదువుకోవాలని, ఉపాధ్యాయులకు తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకుని రావాలని ఆశీర్వదించారు. అనంతరం చిన్నారులు ప్రదర్శించిన వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు చూపరులను అలరించాయి. ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు నారాయణ, రమేష్, గీతం విద్యా సంస్థల ప్రిన్సిపాల్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
వినుకొండ తిమ్మైపాలెం రోడ్డు నవాజ్కుంట సమీపంలో పొలాలకు వెళ్లే రహదారిని రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఆక్రమించి వెంచర్లు వేస్తున్నారని, గోడలు నిర్మిస్తున్నారని ఆ ప్రాంత వాసులు శుక్రవారం తహసీల్దార్ కు ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో ఆ ఘటనపై విచారణ చేపట్టాలని రెవెన్యూ ఆర్ఐ, వీఆర్ఓకు తహసీల్దార్ ఆదేశాలు జారీ చేశారు. తహసీల్దార్ ఆదేశాలతో రెవెన్యూ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. అక్షర హ్యాండ్ రైటింగ్ అకాడమీ వారు నేషనల్ హ్యాండ్ రైటింగ్ డే సందర్భంగా ఉమ్మడి తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా నిర్వహించిన హ్యాండ్ రైటింగ్ కాంపిటీషన్ లో వినుకొండకు చెందిన విద్యార్థిని రాష్ట్ర స్థాయి బహుమతి సాధించింది. 9వ తరగతి చదువుతున్న బత్తుల రాజశ్రీ కర్సివ్ హ్యాండ్ రైటింగ్ విభాగంలో స్టేట్ టాప్ 3లో ఒకరిగా నిలిచింది. తిరుపతిలో జరిగిన హ్యాండ్ రైటింగ్ అసోసియేషన్ సమావేశంలో బహుమతి అందుకుంది. వినుకొండ న్యూస్ సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.